హాయ్ అండి, welcome to my channel hello it's Ashwini. మీ ఇంట్లో కూడా సొరకాయ ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఈ కమ్మటి రెసిపీని తయారు చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. జస్ట్ పదే అంటే పది నిమిషాలు సరిపోతుందండి ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి. దీనికోసం ముందుగా సొరకాయను తీసుకుని శుభ్రంగా పీల్ చేసుకోవాలి. ఇప్పుడు సొరకాయను సన్నగా గుండ్రంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలలో నీళ్లు పోసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఈ ముక్కలలో హాఫ్ టీ స్పూన్ పసుపును, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారంను వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు ఎన్ని స్పూన్స్ కావాలంటే అన్ని స్పూన్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ను వేసుకోవాలి. అలాగే దీనిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకుని వీటన్నింటినీ ముక్కలకు బాగా పట్టేలాగా మద్దన చేసుకుని పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ప్యాన్ అంతా పట్టేలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న సొరకాయ ముక్కలను ప్యాన్ మీద ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద నాలుగు నుంచి ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు పెరుగుని బాగా చిలికి పక్కకి పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మూత తీసి ముక్కలను వేరొక సైడ్కి తిప్పుకుని మరొక మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి వీటిని. చూడండి, ముక్కలు ఇలా పక్కకు తీసుకున్న తర్వాత వీటిలో ముందుగా మనం చిలికి పెట్టుకున్న పెరుగును వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకుని రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక కరివేపాకు వేసి కలుపుకుని ఇప్పుడు సన్నగా తరిగిన ఒక ఆనియన్ ముక్కలను వేసుకుని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయ్యాక పెరుగులోకి ఈ తాలింపును వేసుకోవాలి. ఈ తాలింపు, పెరుగు, సొరకాయ ముక్కలు అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుని వేడివేడి అన్నంతో తింటే చాలా టేస్టీగా బాగుంటుందండి. సొరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఇలా వెరైటీగా చేసుకుని తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.